అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, మార్చి ఇరవై నుండి రైల్వే వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గతంలో అయితే జూలై వరకు ఇండియన్ రైల్వేస్లో స్టేషన్లో విండోస్ నుండి వెయిటింగ్ టికెట్ను కొనుగోలు చేసినట్లయితే అతను అతను రిజర్వ్ చేయబడిన కోచ్లలో కూడా ప్రయాణించవచ్చు. అతనికి ఏసీ కోసం వెయిటింగ్ టికెట్ ఉంటే ఏసీలో వెయిటింగ్ టికెట్ అంటే ఏసీలో, స్లీపర్ వెయిటింగ్ టికెట్ ఉంటే స్లీపర్ కోచ్లో ప్రయాణించవచ్చు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన టికెట్లపై ఇలా చేయవచ్చు. ఇలా దేంట్లో అంటే దాంట్లో చేయవచ్చు. టికెట్లపై ఇలా ప్రయాణించడంపై ఇప్పటికీ నిషేధం అయితే ఉంది. ఎందుకంటే ఆన్లైన్ టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటే దానంతటా అదే క్యాన్సిల్ అయితే అవుతుంది. మరి ఇప్పుడు కొత్త రూల్స్ చేంజ్ అయ్యాయి కదా, మరి ఆ టికెట్తో ట్రైన్ జర్నీ చేసే వారికి బిగ్ షాక్ అయితే అని చెప్పుకోవచ్చు. మరి మారిన రూల్స్ ఏంటి, ఇకపై అలా కుదరదంటున్నారు, మరి ఏంటి అనేది చూసేద్దాం. ఇదంతా మార్చి ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. ఇది ఇండియన్ రైల్వేస్ ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ప్యాసింజర్లకు గమ్యస్థానాలకు చేరుస్తుంది. ప్రపంచంలోని నాలుగు అతిపెద్ద రైల్వే నెట్వర్క్ మనది. ప్రయాణికులకు బెస్ట్ సర్వీస్ అందించేందుకు రైల్వే శాఖ, ఐఆర్సిటీసీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా టికెటింగ్ విషయంలో మార్పులు చేర్పులు చేస్తున్నాయి. తాజాగా వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై భారతీయ రైల్వే మరో నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే చేపట్టింది. కుంభమేళ టైంలో ఢిల్లీలో ప్రయాణికుల రద్దీతో తొక్కిసలాట జరిగిన పద్దెనిమిది మంది ప్యాసింజర్లు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసింది. ఈ ఘటనలో రైల్వే శాఖ నిర్వహణపై విమర్శలు వచ్చాయి. దీంతో ప్యాసింజర్ల రద్దీని కంట్రోల్ చేసేందుకు రైల్వే శాఖ రూల్స్ మారుస్తుంది. ముఖ్యంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్ విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇప్పటి వరకు ఏసీ రిజర్వ్డ్ కోచ్ల్లో వెయిటింగ్ టికెట్ ఉన్న ప్రయాణికులు అందు అందులోనే ట్రావెల్ చేసేవారు. కానీ ఇక నుంచి అలా కుదరదు. కొత్త రూల్స్ ప్రకారం వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న ప్యాసింజర్లు ఏసీ రిజర్వ్డ్ కోచ్ల్లో ట్రావెల్ చేయలేదు. వీరు కేవలం జనరల్ బోగీలోనే ట్రావెల్ చేసేందుకు వీలుంటుంది. రైల్వే శాఖ తెచ్చిన కొత్త నిర్ణయంలో నిర్ణయంతో ఏసీ రిజర్వ్డ్ బోగీల్లో రద్దీని కంట్రోల్ చేసి ప్యాసింజర్లకు సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించవచ్చు. అయితే ఈ నిబంధనలకు అతిక్రమిస్తే రైల్వే శాఖ పెనాల్టీని విధిస్తుంది. వెయిటింగ్ లిస్ట్ టికెట్లతో జనరల్ కోచ్లో ట్రావెల్ చేయకుండా ఏసీ రిజర్వ్డ్ ట్రావెల్ చేయాలనుకుంటే చేయడాన్ని నేరంగా పరిగణిస్తుంది. ఏసీ కోచ్లు ఇలాంటి ప్యాసింజర్లు నాలుగు వందల నలభై వరకు జరిమానా విధిస్తుంది. అంతేకాకుండా అప్పటి వరకు ట్రావెల్ చేసేందుకు అయ్యే ఛార్జీలను కూడా వసూలు చేస్తుంది. ఇక స్లీపర్ కోచ్లో వెయిటింగ్ టికెట్లతో ట్రావెల్ చేసే వారికి రెండు వందల యాభై ఫైన్, తర్వాత స్టేషన్ వరకు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. సీట్ల కేటాయింపు కోసం రైల్వేస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయం తీసుకోనుంది. ఏఐతో బుకింగ్ ప్రాసెస్ను ఫాస్ట్గా, ఎఫెక్టివ్గా మార్చనుంది. ఈ కొత్త వ్యవస్థలో వెయిటింగ్ లిస్ట్ సంబంధిత సమస్యలు తగ్గి ప్యాసింజర్లు overall trans overall train experience improve చేసే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.